మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కడారి దశరథ్ గారు రచించినటువంటి సంత్ శ్రీ శిరోమణి గురు ప్రభు రవిదాస్ గారి యొక్క విచారాలపైన ఆయన రచించినటువంటి కంద పద్య శతకాన్ని మనం ఈరోజు ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం.
మన్ననలు పొందినటువంటి గౌరవనీయులు జాదవ్ పుండలీకరావు పాటిల్ గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఇతను సార్ చిన్నీలు అనేటువంటి ఒక కొత్త ప్రక్రియని తీసుకువచ్చి అనేక మంది కొన్ని రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే ఇప్పుడు మనం
ఓం దేవీం వాచామజంత దేవాంస్తా విశ్వరూపా ప్రచోదంతి తానో.
శ్రీ సంత్ శిరోమణి గురు ప్రభు రవిదాస్ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి అర్ధించినటువంటి అతిరథ మహారథులకు, కవులకు, కళాకారులకు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అయితే శ్రీ సంత్ శిరోమణి రవిదాస్ గారు 1377వ సంవత్సరంలో 1 జనవరి నెల 15వ తారీఖున ఏదైతే ఈ మాఘ ఫాల్గుణ పౌర్ణమి రోజు పుట్టిందని చెప్పేసి దాదాపుగా 150 సంవత్సరాలు ఆయన జీవించారు. అయితే ముఖ్యంగా మరి ఇతను ఎందుకు శిరోమణి? సమాజంలో అణగారిన వర్గాల నుంచి వచ్చి సత్యం, ధర్మం, ప్రేమలో లక్షలాది మందికి దారి చూపించినందుకు ఆయన్ని గౌరవంగా సంత్ శిరోమణి అని పిలవడం అనేటువంటి జరిగింది. అట్లాగే గురు రవిదాస్ గారు భక్తి, సమానత్వం, మానవ విలువలు ప్రధానంగా ఆయన బోధించడం అనేటువంటి జరిగింది. అయితే ఏం చెప్పిండంటే ఆయన, భగవంతుడు అందరిలో ఒకడే, కులం, మతం, ధనం భక్తికి అడ్డు కాదు, మనిషి విలువ అతని హృదయంలో ఉంటుంది, జన్మలో కాదు, కులంలో కాదు అని చెప్పేసి ఆయన ప్రబోధించడం అనేటువంటి జరిగిందనమాట. అతని బోధనలు అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ లోపల ఆశ, ఆత్మగౌరవం అనేటువంటివి నిలబెట్టడం అనేటువంటి జరిగింది. అట్లాగే హిందూ ధర్మాన్ని సరళమైనటువంటి భాషలో ప్రజలకు చేరవేయడంలో ఆయన కృతకృత్యులు కావడం అనేటువంటి జరిగిందనమాట.
అట్లాగే గురు రవిదాస్ కలల సమాజం, ఆయన ఏమని కలలు కన్నాడంటే బేగంపుర అంటే బాధలు లేనటువంటి సమాజం, భయం లేనటువంటి సమాజం, ఆకలి లేనటువంటి సమాజం, వివక్ష లేనటువంటి సమాజం, అట్లాగే అందరికీ సమాన హక్కులు ఉన్నటువంటి సమాజం తీవ్రంగా ఉండేవి అప్పటి కాలంలో. అటువంటి కాలంలో కూడా దేవాలయాలు, ఆధ్యాత్మికత అనేటువంటిది కొందరికే పరిమితమైనటువంటి రోజులు మధ్యయుగం అప్పుడు. ఇటువంటి పరిస్థితులలో మరి అతను దేవుణ్ణి చేరుకోవడానికి, దేవునితోటి మనం దేవుని గుళ్ళోకి వెళ్ళడానికి మధ్యవర్తులు అనేటువంటివి వాళ్ళు అవసరం లేదు, మనమే నేరుగా భగవంతుని చేరుకోవచ్చు అని చెప్పేసి ఎందరిలోనో అతను తన యొక్క బోధనల ద్వారా చైతన్యాన్ని తీసుకురావడం అనేటువంటిది జరిగిందన్నమాట. అట్లాగే అతను మరి హృదయ శుద్ధి ఉంటే చాలు. ఇంకొకటి మనకి ఏమంటారంటే హృదయ శుద్ధి ఉండాలి. హృదయం లోపల మనకు అనేక రకాలైనటువంటి కల్మషం పెట్టుకొని మనము ఎక్కడికి వెళ్ళినా కూడా, భగవంతుని దగ్గరికి వెళ్ళినా కూడా అది ఏమంటే మనకు ఒక సామెత ఉన్నది కదా, చిత్తమంతా. అట్లాగే కులం, వృత్తి, ధనం ఇవి ఆత్మకు సంబంధించినటువంటివి కావు. మనిషి నిజమైనటువంటి ప్రేమమయమైనటువంటి భక్తి అనేటువంటిది ఉండాలని ఆయన చెప్పడం జరిగిందన్నమాట. సరళమైన భాషలో లోతైనటువంటి ఆధ్యాత్మిక భావంతో ప్రజల జీవితాలకు దగ్గరగా చేరుకున్నటువంటి వ్యక్తి మనకు రవిదాస్ గారు. మరి ఇతను ఎంత గొప్పవాడనంటే మీరాబాయి అనేటువంటి మనకు తెలుసు అందరికి. భక్తి ఉద్యమంలో మహారాష్ట్రలో మీరాబాయికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. అటువంటి మీరాబాయి గారే మరి ఈ యొక్క ప్రభు రవిదాస్ గారిని నాకు గురువుతో సమానం, గురుతుల్యులు అన్నదనంటే మరి రవిదాస్ గారి యొక్క భక్తి, అతను చేసినటువంటి బోధనలు, అతను చేసినటువంటి గొప్ప పనులు ఎంతగా ప్రజలని చేరుకున్నాయో మనం తెలుసుకోవచ్చు. అట్లాగే మరియు ఆధ్యాత్మికత గురువే కాదు, అతను ఎటువంటి వ్యక్తి? ఒక సామాజిక కార్యకర్త, ఒక సామాజిక సంస్కర్త, సమానత్వ పోరాట యోధుడు. ఆయన బోధనలు నేటికి కూడా సామాజిక న్యాయం, మానవ గౌరవం, ఐక్యత అనేటువంటివి ఇప్పటికీ కూడా అతను చెప్పినటువంటి దాని ప్రకారంగానే ఇప్పటికి కూడా ఎందరో మంది ఆయన యొక్క మార్గంలో నడవడం అనేటువంటి జరుగుతున్నది. మనిషి విలువ అతని కులంలో లేదు, అతని మనసులో ఉంది. కాబట్టి మనిషి జన్మనా జాయతే శూద్ర సంస్కారాత్ ద్విజ ఉచ్యతే అని చెప్పేసి భగవద్గీత కూడా చెప్పడం అనేటువంటి జరుగుతుంది. మనిషి ప్రతి ఒక్కడు ఏ కులంలో జన్మించినా అందరూ కూడా శూద్రులుగానే ఉంటారు. కానీ అతని యొక్క సంస్కారం వల్ల అతను ద్విజుడుగా మారుతాడని చెప్పేసి ఇతను ఎన్నో రకాలైనటువంటి ఎందరో మందిని తన యొక్క ప్రబోధాలతోటి, తన యొక్క గీతాలతోటి, తన యొక్క పాటలతోటి, తన యొక్క భజనలతోటి, తన యొక్క ప్రసంగాలతోటి ఎందరినో గొప్పవారిగా.
దయచేసి అందరూ కూడా ఒకటి గ్రూప్ ఫోటో దిగుదాం మనం. అందరూ కూడా రావాలి. పైకి రా. శంకర్ సార్, నారాయణ సార్.
దాన్ని వస్తే ఫోటో కూడా వస్తుంది.
వేదిక పైకి రావాల్సిందిగా గౌరవనీయులు హనుమంతు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
రాజు గారు. ఓకే.
ఇది తీస్తే ఫోటో కూడా వస్తుంది.
కొంచెం. ఓకే.
గంపుర, గమ్ అంటే దుఃఖం, విచారం. బేగంపుర అంటే విచారం లేనటువంటి ఒక నగరాన్ని నిర్మించాలి. ఈ భూమంతా, భువనమంతా ఒక నగరం అనుకుంటే, ఈ భూమి మీద నివసించే వాళ్ళంతా ఒక గ్రామం అనుకుంటే, మనం ఇప్పటి గ్లోబలైజేషన్ అంటున్నాం కదా, globe as a village, ప్రపంచమంతా ఒక కుగ్రామం అయిపోయింది కదా. ఈ భువనమంతా ఒక గ్రామం అనుకుంటే అది విచారం లేని, దుఃఖం లేని, లేకుంటే ఏ రకమైనటువంటి అసమానతలు లేని నగరంగా ఉండాలని భావించినటువంటి వ్యక్తి సంత్ రవిదాస్. ఆయన ఏమంటాడంటే, పుట్టుకతో ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు.
ఎక్కువ ఎవరు కాదు, తక్కువ ఎవరు కాదు, అందరూ శుక్లశోణితమైనటువంటి తల్లి గర్భం నుండి వచ్చినటువంటి వారే. నీకు కానీ నాకు కానీ ఏదైనా ఏ రంగంలోనైనా విజయాలు సాధించినటువంటి వ్యక్తి కానీ అందరిది ఒకే దారి కానీ నీ దారి వేరు కాదు. అందుకో పుట్టుకతోటి జన్మత నువ్వు గొప్పవాడివి కాదు, నేను అధముణ్ణి కాదు, నువ్వు అగ్రజుడి కాదు, నేను నీచుణ్ణి కాదు, అందరం కూడా ఒకే ఒకే మార్గం ద్వారా వచ్చినామని ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఈయన. ఒకసారి సంత్ రవిదాస్, కబీర్, రామానందుడు, కబీర్ గురించి కూడా అద్భుతమైనటువంటి సాహిత్యం మనకు తెలుగులో వచ్చింది. కబీర్ మీద ఇప్పుడు బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఉత్తరాదిన కబీర్ను ప్రతిరోజు భజన మండలిలో కబీర్ యొక్క గీతాలు పాడుకుంటూ పారవశ్యంతో చేసేవాళ్ళు. నేను చిన్ననాడు ఏదో భజనలకు వెళ్ళినప్పుడు కబీర్ గీతాలు పాడేవాళ్ళు. అంటే కబీర్ సాహిత్యము తెలుగునాట పల్లె పల్లెకు, గల్లీలో ఉండే భజన మండళ్లకు ఎలా వచ్చింది అనేది నాకు ఇప్పుడు ఆశ్చర్యం వేస్తుంది. కబీరు ఆనాటి సమాజాన్ని కేవలం దూది వడికే కుటుంబం నుంచి వచ్చినటువంటి కబీరు కేవలం భారతదేశమే కాకుండా ఇవాళ ప్రపంచం మొత్తాన్ని కూడా ఆలోచింపజేసే గొప్ప సాహిత్యాన్ని రాసినాడు.